సీతాదేవి మీద వ్యామోహపడ్డాడు. ఆమెని రాక్షసుడు ఎత్తుకెళ్ళాడు. No relationship between Ravana Sita. రాముడు సీత మధ్యలో ఎటువంటి రిలేషను లేదు. ఆయన ఒక రాక్షసుడు ఒక స్త్రీని అపహరించుకుపోయాడు. కానీ రావణాసురుడిని పక్కన పెడితే సీత రక్షణ బాధ్యత అప్పచెప్పి వెళ్ళాడు కదా రాముడు లక్ష్మణుడికి. లక్ష్మణుడు రక్షించవలసింది పోయి సీతనే ఎత్తుకుపోతే, రామాయణం మీద నేను ఈ ఉదాహరణలు చెప్పకూడదు పాప. కానీ ప్రపంచానికి గతంలో వాల్మీకి సుగ్రీవుడు అని కథ చెప్తే అర్థం అవ్వాలా, ఇప్పుడు అర్థమవుతుందని చెప్తున్నాను. ఇవాల్టి పాత్రధారి లక్ష్మణుడు మీ గురువుగారు. సీత ఈ వెర్రి సీత, సీత పాత్రధారి ఈమె. ఉద్యోగం కోసమని వెళ్ళిపోయే లేడీ ప్రస్తావన రాముడు లేడీ కోసం వెళ్ళినట్లు ఉద్యోగం కోసం వెళ్ళాడు అన్నా. భార్య బాధ్యతని లక్ష్మణుడికి అప్పచెబితే కంచే చేను మేస్తే లక్ష్మణుడి సీతని ఎత్తుకెళ్ళడం, రామాయణం మీద ఎటువంటి ప్రయోగాలు చేసి చెప్పడం చాలా ఘోరాతిఘోరమైనటువంటి తప్పు. కానీ తమరిలాంటి వాళ్ళకి తెలవాలి కదండి, గురువుగారు ఏమిటో, గురువుగారి ధర్మం ఏమిటో, వారి ప్రవృత్తి ఏంటో చెప్పాలి కదా. అందువల్ల నేను ఈ పాత్రల్ని తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు బా ఈ యుగంలోని కలియుగంలోని దుర్మార్గుడైనటువంటి లక్ష్మణ పాత్రధారిని గురు సీత బతుకు మొత్తం పోయింది, సర్వనాశనం అయిపోయింది. చిన్నప్పుడు దేవుడికి దండం పెట్టుకొని భర్త ఇద్దరు పిల్లల్ని ఇయ్యని దండం పెట్టుకుంటే ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. కానీ భర్త అవుతాడా? జీవితం మొత్తం అడవిల పాలైపోయినట్లుగా బతుకు మొత్తమే పోయింది ఈ మనిషి కారణంగా. పాతిక సంవత్సరాలు భరించలేని ఆ ఈ బంధం, చిచ్చి నీచమైన బంధం అది. పిల్లల కోసమని పాతిక సంవత్సరాలు ఉన్నా పిల్లల ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని, భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని, అక్కడ నాకు స్థానం లేదు, నాకు విలువ లేదు. ఎందుకంటే రిజిస్టర్ మ్యారేజ్ కూడా చేసుకోలేదు, పది మంది ఎదురుగుండా పెళ్ళి కూడా చేసుకోలేదు. నాకంటే రెండేళ్లు చిన్నవాడు నన్ను అన్యాయంగా ఎత్తుకొచ్చి నా జీవితంతో చెలగాటమాడుకున్నాడు. ధర్మబద్ధమైన పెళ్లి చేసుకున్న వాడికి భార్యని ఎలా చూసుకోవాలో తెలుస్తుంది, ఎత్తుకొచ్చిన వాడికి ఏం తెలుస్తుందండి? పెళ్లి చేసుకున్నాడా, ఒక దండ వేస్తే అది పెళ్ళి అవుతుందండి? అన్నీ భరించేది ఎందుకు? పాతిక సంవత్సరం నా పిల్లల కోసం, ప్రాణాధికమైన నా పిల్లల కోసం నేను భరించి నోరు మూసుకుని ఉన్నాను. పిల్లల గురించినటువంటి బాధ్యత లేదు.
స్త్రీని గౌరవించడం తెలియదు, ప్రేమించడం తెలియదు. ప్రేమ గౌరవం ఈ రెండు పక్కన పెడితే అక్కడ నా పాత్ర ఏమీ లేదు. పిల్లలు ఆవారాగా తిరుగుతున్నారు. వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ రిలేషన్ వాళ్ళ మీద పడకూడదు, దుష్ప్రభావం పడకూడదు అనే ఉద్దేశంతో నేను ఎలాగో నా జీవితం పోయింది అనుకొని పిల్లల్ని నువ్వే చూసుకో అని బాధ్యతను పన్నెండేళ్ళు పది పన్నెండేళ్ల పిల్లలు అంతవరకు నేను పెంచానండి స్త్రీగా. అప్పచెప్పి బయటకు వచ్చేసాను. పిల్లల్ని ఎందుకు వదిలేసేవని కామెంట్లో ఒక్కొక్కళ్ళు రేగిపోతున్నారు. ఉద్యోగం లేదు, ఉన్న ఇంటిని తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించుకొని ఈ నీచుడు ఈ దుష్టుడు రాయించేసుకున్నాడు తన పేరు. ఆస్తి లేదు, ఉద్యోగం లేదు. ఈ దుర్మార్గుడితో ఉన్న కారణంగా పుట్టింటి వాళ్ళు తలుపులు క్లోజ్ చేసేసారు, ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఏం చేయాలి? పిల్లల్ని తీసుకెళ్ళి ఎలా పెంచాలి? సొసైటీలో తల్లి తండ్రి ఎవరని అడుగుతారు, తల్లి ఎవరని అడగరు. ఎన్ని ఆలోచించి ప్రేమని మనసులోనే చంపేసుకొని పిల్లల్ని బాధ్యత అప్పచెప్పేసి బయటకు వచ్చేసా. కేవలం పిల్లల ఫ్యూచర్ కోసమని వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని బయటకు వచ్చేసా. ఎందుకు వదిలిచ్చేవని అడిగేటువంటి వాళ్ళకి సమాధానం ఇది. అయిపోయింది. ఎవరి జీవితాల్లో వాళ్ళు ఉన్నాం. పిల్లల బాధ్యత తీసుకున్నాడు. నేనే అన్నా ఇంకో పెళ్లి చేసుకున్నా, పిల్లలకి తిండి కావాలంటే శారదని పెళ్లి చేసుకున్నాడు. పాపం ఆమె చాలా ఉత్తమురాలు. ఆమె అంటే నాకు చాలా ప్రేమ. ఎందుకు నా పిల్లలకి ఇంత అన్నం పెట్టింది, ప్రేమని పంచి ఇచ్చింది వెర్రి తల్లి. వీడి వల్ల ఏముండదని నాకు తెలుసు. అందువల్ల తర్వాత ఈయన బాధ్యత టేకప్ చేసుకున్నాడు ఈ నీచుడు. పిల్లల్ని పెద్ద చేశాడు, చదువులు చదివించాడు, పెళ్ళిళ్ళు చేశాడు. అక్కడ కూడా నాకు సంతోషమే. మంచో చెడో పిల్లల్ని టేకప్ చేశాడు, వాళ్ళని ఒక దారికి తీసుకొచ్చాడు. ఆ సంతోషం నాకు ఎప్పటికీ ఉంది. వాళ్ళు అక్కడ బాగానే ఉన్నారు. ఇక్కడ నేను ఆధ్యాత్మికమైన చింతనలోకి పోయి అన్ని బంధాలు దూరం అయిపోయాయి అని నిరంతరం పిల్లల్ని తలుచుకుంటూనే దీపం పెట్టుకుంటున్న ఆయుధ నా పిల్లలకి దేవుడా అని దీపం పెట్టుకుని వాళ్ళని గుర్తు చేసుకొని క్షణమే లేదు తల్లిని కదా ఒళ్ళు కొవ్వి వదిలి రాలా, వాళ్ళ భవిష్యత్తు కోసం నేను వచ్చాను. ఇప్పటి వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ పిల్లల గురించి నేను ఆలోచిస్తాను. వాళ్ళ వాళ్ళ ఆలోచనల్లోనే నేను బతుకుతున్నా, ఋషిలా బతుకుతున్నా, ఆధ్యాత్మిక చింతనతోటి. సం బయటకు ఎందుకు పనికిరావన్నాడు మీ గురువు నీచుడు. సంస్కృతం ఎంఏ చేశాను, తెలుగు ఎంఏ చేశాను, మ్యూజిక్ ఎంఏ చేశాను. ఇవాళ కళాశాలలో, ప్రైవేట్ కళాశాలలో సంస్కృతం లెక్చరర్గా పనిచేస్తున్నాను. బయటకు వచ్చేసిన two thousand one twenty three August twenty three బయటకు వచ్చేసాను. అప్పటి నుంచి నేను కష్టపడ్డాను. కొద్ది రోజులు తినడానికి తిండి లేక ఉపవాసాలు ఉన్నాను, నీళ్లు తాగి బతికాను. ఒంటరి ఆడది సొసైటీలో బతకడం ఎంత కష్టమో మీలాంటి మగాళ్ళకు తెలియదు. ఎన్నో కష్టాల్ని పడి పడి భగవంతుడు నా పట్ల ఉన్నాడు కాబట్టి ఇవాళకి స్టాండ్ అయిపోయి బతుకుతున్నాను, ధైర్యంతో బతుకుతున్నాను.
ఇటువంటి కామేశ్వరి గారికి ఆయనకి ఏమీ సంబంధం లేదు. నలభై అంటే ఇప్పుడు పాతిక సంవత్సరాల తర్వాత ఈ విషయాలు ఎందుకు అని చాలామంది అడుగుతున్నారు. దానికి కారణం పది నెలల క్రితం. ఇప్పటికీ ఆ పాండిత్యం మీద ఇప్పటికీ గౌరవమే నాకు. చిన్నప్పటి నుంచి చూసేది ఒక ఊరి వాళ్ళమండి. సత్యనారాయణ శాస్త్రి గారు పక్క పక్క ఇళ్ళ వాళ్ళం. మీకు నలభై సంవత్సరాలుగా తెలుసు, అరవై ఐదు సంవత్సరాలుగా ఆ నీచుడు నాకు తెలుసు. పక్క ఇళ్ళ వాళ్ళం, ఇద్దరం కలిసి అందరం కలిసి ఊళ్ళో పిల్లలు ఆడుకునేవాళ్ళం. అందరం కలిసి కెనడీ హై స్కూల్ కాశీపాడు అనే చోట చదువుకున్నాం. జీవితం మొత్తం వాళ్ళమ్మ వీడిని ఎత్తుకోవడం నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి పద్దెనిమిది పురాణాలు చదివినటువంటి పరాయి స్త్రీ తల్లితో సమానం అన్నటువంటి ఈ నీచుడు, ఈ దుర్మార్గుడు తల్లి వరసనే ఖూనీ చేశాడు. నిరంతరం తర్వాత జీవితంలోకి వచ్చాక ఇద్దరి పిల్లల్ని నేను చూసుకుంటూ ఉంటే నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ పుస్తక పఠనంలో లీనమైపోయి తన భవిష్యత్తు బాటలు వేసుకుని ఎంత కష్టపడ్డాడో కళ్ళారో నేను చూశాను, నాకు తెలుసు. సరస్వతి కటాక్షం పరిపూర్ణంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టే ఆ వాక్చాతుర్యంతో ప్రపంచాన్ని కట్టిపడేసి తన వైపు తిప్పుకోగలిగాడు. వృత్తి వేరు, ప్రవృత్తి వేరు. పాండిత్యాన్ని సంపాదించాడు, వాక్కులో అమ్మ సరస్వతిని పలికించాడు. కానీ నీచమైనటువంటి ప్రవృత్తితోటి దగా చేశాడు. జీవితం మొత్తం కోల్పోయిన నేను నోరు మూసుకుని ఎందుకున్నాను, పిల్లల కోసం ఆగాను. తర్వాత తర్వాత అర్థమైంది తన భవిష్యత్తుకు నేను అడ్డొస్తున్నానని వెళ్ళిపో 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 అన్నాడు. హింస పెట్టాడు. హింస హింస అవి చెప్పే హింసలు కాదు, నేను అవన్నీ నేను చెప్పదలుచుకోలేదు. పడ్డాను, పడి పడి చివరికి ఆలోచించాను. ఇక్కడ నా ప్రమేయం ఏమీ లేదు. పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల పిల్లలిద్దరికి, గురుజాడకి పదేళ్ళు, శ్రీశ్రీకి పన్నెండేళ్ళు. ప్రేమని చంపుకొని బయటకు వచ్చా. ఇంకో పెళ్లి చేసుకున్నాను, శారదను చేసుకున్నాడు, కష్టపడ్డాడు, ఒక స్థాయికి వచ్చాడు, పద్మశ్రీలు సంపాదించాడు, ప్రపంచంలో కీర్తి గడించుకున్నాడు, కోట్లు సంపాదించుకున్నాడు. వాళ్ళు చెప్తున్నారు కదా, నా నేను సంతోషం ఇప్పటికీ నా పిల్లలు కోట్లకి వారసులు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, సుఖంగా ఉన్నారని నేను చాలా సంతోషపడుతూ ఉన్నటువంటి ఈ సందర్భంలో ఎందుకు బయటకు వచ్చావని అడుగుతున్నారు కదా. రాకపోదును, జీవితంలో బయటకు రాకపోదును. ఎందుకంటే మా తుచ్చమైనటువంటి చరిత్ర నా పిల్లలకి తెలవద్దు, వాళ్ళ మీద ఈ ప్రభావం పడవద్దు అని నేను అనుకున్నాను. కానీ ఆ నీచుడు నీచాధముడు మీ గురువు యూట్యూబుల్లో భారత భాగవతాలు రామాయణాలు చెప్పుకుంటే పర్వాలేదు, కూర్చున్నాడు. మా శారద భుజం మీద చేసి మా అమ్మ చేసిన పెళ్ళి, ఆమె పిల్లలు, అది కూడా ఒప్పుకున్నా, నిజమే, భార్య పిల్లలు, నా పిల్లలైనా ఆమె పిల్లలైనా పిల్లలే, ఎవరికైనా పిల్లలే, ఊరుకున్నా. నేను ఏ తప్పు చేయలేదు, నేను శ్రీరాముణ్ణి, తప్పు చేయలేదు. కొంచెం కోపం వచ్చిన ఊరుకు. తర్వాత ఏమన్నాడు, నీకు అన్యాయం జరిగితే, నీకు అవమానం జరిగితే రా బయటకు వచ్చి చెప్పు, నీ అవమానం చెప్పకపోతే ఎలా తెలుస్తుంది, సమాజాన్ని ఓ తట్టి లేపుతున్నాడు. అప్పుడు నాకు అనిపించింది, నాకు అన్యాయం జరిగింది కదా, నేను కూడా బయటకు వచ్చి చెప్పుకోవచ్చు కదా, ఈయన సంఘ సంస్కర్త కదా, ఎందరో మహానుభావుల్ని మార్చినటువంటి వాడు అని బయటకు వచ్చి ఒక వీడియో చేసుకున్నాను. దాంట్లో డైరెక్ట్గా కూడా ఏం మాట్లాడలేదే. రామాయణంలోని రెండు పాత్రలు, వాల్మీకిని వాల్మీకి సారీ వాలి సుగ్రీవుడు ఇద్దరిని తీసుకున్నాను. సుగ్రీవుడు తమ్ముడు, వాలి అన్నగారు. సుగ్రీవుడు భార్యని వాలి తీసుకెళ్ళిపోయినా పర్వాలేదు, మరదలవుతుంది కాబట్టి. కానీ సుగ్రీవుడు వారి భార్యతోటి సంబంధం అక్రమంగా పెట్టుకోవడం, ఆమెను తీసుకెళ్ళిపోవడం ఎంతవరకు ధర్మం, ఎంతవరకు న్యాయం అనేటువంటి దాని మీద కొంచెంసేపు మాట్లాడితే అది వైరల్ అయ్యి తిరుగుతోంది అటు ఇటు. అర్థమైన వాళ్ళకి అర్థమైంది, లేని వాళ్ళకి లేదు. నా మీద క్రిమినల్ కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో లాగాడు. నా కన్న కొడుకు చేత గురజాడను కళ్ళల్లో పెట్టుకుని పెంచుకున్నాను, పిచ్చి వెధవని, ఎంత ప్రేమగా పెంచుకున్నాను. వాడు అన్నీ మర్చిపోయాడు, తండ్రి రక్తం కదా. వాడు ఈ వయసు ఎప్పుడైతే నా మీద కేసు పెట్టాడో అదే వయసులో నన్ను దగా చేశాడు వాళ్ళ నాన్న. అదే స్థితిలోకి కొడుకును లాక్కొచ్చాడు ఆ తండ్రి. పిల్లల భవిష్యత్తు చూసి వాళ్ళని మంచిగా తీర్చిదిద్దవలసినటువంటి ఒక teacher once upon a time కొడుకు చేత క్రిమినల్ కేసు కన్నతల మీద పెట్టిస్తాడండి. ముందే తెలివిగా నా చేత అమాయక తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించుకుని నా పేరునున్న ఇల్లు లాగేశాడు. అదే తెల్ల కాగితాల మీద అడ్డం దొడ్డం రాయించి పిల్లాడి చేత క్రిమినల్ కేసు పెట్టించాడు. గత పది నెలల క్రితం, ఇది తొమ్మిది నెలల క్రితం. వీడియోలు తీసేయాలి, నా పరువు పోతుంది అంటే అదే మాటని ఆ కొడుకుని నా దగ్గరికి పంపించి వీడియో తీసేయమనరా, పరువు తీయద్దనరా అని ఉంటే కొడుకు మీద ప్రేమతోటు తీసేద్దును కదా, నోరు మూసుకుని ఉందని కదా. మనిషికి పుట్టినప్పటి నుంచి అహంకారం, మీ గురువుగారికి చాలా అహంకారం, కుటుంబం కుటుంబంలో అందరికీ అహంకారం. పొగరుతోటి క్రిమినల్ కేసా, నీతో పడలేకపోతున్నాను పోతున్నాను రా అంటే క్రిమినల్ కేసు పెట్టాడు. అప్పుడు విడాకులు పెట్టించి, పెళ్ళే లేదు విడాకులు. ఇప్పుడు మళ్ళీ గతంలో ఆ రాముడితోటి నేను ఉన్న రోజుల్లో నాకు చెప్పకుండా వన్ డేలో విడాకులు ఇప్పించినటువంటి దుష్ట నీచ నికృష్ట మానవుడు నీకు నీ గురువు. పచ్చటి సంసారం, సుఖంగా బతుకుతున్నాను.
నలుగురు అన్నదమ్ములు, వీళ్ళ పెద్దన్నయ్య, వీళ్ళ మామయ్య, కట్టుకున్న భర్త గరికపాటి వెంకటేశ్వరులు నా భర్త పేరు. అందమైన వాడు, అందమైన జీవితం, సుఖంగా బతుకుతున్నాం. వీడు ఎందుకు వచ్చినట్లు నా జీవితంలోకి? వాడు అంత అసమర్థుడయ్యాడు నా భర్త. నలుగురు కూర్చుని అత్తవారి తరపు వాళ్ళు కాగితాల మీద సంతకాలు పెట్టించి నీకు విడాకులైపోయి అంటాడా వీడు? అందరికంటే చిన్నవాడు, వాళ్ళందరి నోరు ఏమని మూయించాడు? నా ప్రమేయం లేకుండా మా నాన్న కాళ్ళు కడిగి కన్యాదానం చేశాడే. పుట్టింటి వాళ్ళకి పోని మీ అమ్మాయి సరిగా లేదనో విడాకులు కోరుతుందని ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. మా నాన్నకి చెప్పలేదు, అన్నదమ్ములకి చెప్పలేదు, పుట్టింటి వాళ్ళకి చెప్పకుండా ఒక విజయవాడలో ఒక రూమ్లో కూర్చోబెట్టి పెట్టు పెట్టని బలవంతంగా సంతకాలు పెట్టించి తర్వాత ఇదిగో నీకు విడాకులు అయిపోయి కాగితాలు ఇవిగో చూపిస్తాడా ఈ నీచుడు? పచ్చ పచ్చని సంసారం కూల్చి ఆ రోజు నేను పెట్టిన శాపాలే ఇవాళ వీడియోలు వారం రోజులుగా వీడిని ఉతికి ఉతికి ఆరేస్తున్నారు. వీడి వీడి దరిద్రాన్ని బయటకు లాగారు. విత్తనం నాటినాడే మొక్క వచ్చి ఫలాలు పుష్పాలు రావు. నలభై సంవత్సరాల క్రితం చేసినటువంటి ద్రోహం ఇవాళ ఈ అహంకారాన్ని దెబ్బ కొడుతుంది. అప్పుడు విడాకులు ఇప్పించాడు. విడాకులు కాగితాలు నాకేమి ఇవ్వలేదు. పోనీ విడాకులు చేసుకుంటే వాళ్ళకున్న ఆస్తుల భరణం స్త్రీకి ఇస్తారు, అది తెలియదు. వెర్రిదాన్ని నేను. తర్వాత నీతో పడట్లేదు వెళ్ళిపోతున్నానంటే క్రిమినల్ కేసు పెట్టాడు. లాయర్ దగ్గర మూడు లక్షలు అడిగాను, మూడు లక్షలు పెట్టి ఫోర్జరీ చేసి లాగేశాడు. ఈ నీచ నికృష్ట నీ గురువు ధనం లాగేశాడు. నాకు కుటుంబం బాగా డబ్బులున్నటువంటి ధనమున్న కుటుంబం అని మా అమ్మ వెర్రిదయ్యి ఇన్ని నగలు వేస్తారు సుఖపడతాను అని ఆ ఇంట్లోకి అత్తగారింటికి పంపించింది మా అమ్మ. పిచ్చిదయ్యి బతుకు బండలైంది. అప్పుడు క్రిమినల్ కేసా? వాలి సుగ్రీవుల కథలు చెప్పినందుకు క్రిమినల్ కేసా? ఏం చేశానని క్రిమినల్ వాడా నేనా? కుటుంబంలోంచి దగా చేసి నన్ను ఎత్తుకొచ్చిన వాడు క్రిమినల్. నాకు తెలియకుండా నా ఆస్తి తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించిన వాడు క్రిమినల్. ఒక్క రోజులో విడాకులు ఇప్పించిన నా బతుకును బండలు చేసిన వాడు క్రిమినల్. ఇన్ని పెట్టి క్రిమినల్ కేసు నా కన్న కొడుకు చేత నా మీద పెట్టిస్తారా? అరవై సంవత్సరాలు వచ్చి పాతిక సంవత్సరాలుగా నా కష్టంలో నేను బతికి నేను బతుకుతున్నాను. ఎవరి జోలికి రాలేదు, ఎవరి అండా లేదు, పుట్టింటి అండ లేదు, ఎవరి అండ లేదు. ఒక్కదాన్ని ఒక్కదాన్ని హైదరాబాద్లో రోడ్ల మీద పరిగెత్తించారు వయసులో ఉన్న నన్ను. ఎన్ని కష్టాలు పడ్డాను. భగవంతుడు అనేవాడు నా వెనకాల ఉండబట్టి ఇవాళ నేను మనిషిలా నిలబడ్డాను ఇక్కడ. అటువంటి నా మీద క్రిమినల్ కేసులు పెడితే మనసు బాధపడింది. పోలీస్ స్టేషన్ పంపిస్తారని నన్ను, గౌరవనీయమైన కుటుంబంలో పుట్టి పెరిగాను నేను.
అరవై సంవత్సరాలు వచ్చి నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాడా? అయిపోయిన కాలం అయిపోయిందిలే అనుకున్నాను. బయటకు వచ్చాను, వీడియోలు తీయించేస్తాను. పుట్టింటి పేరుతోటి నేను వీడియోలు చేసుకుంటూ ఇంత ప్రేమగా పెంచిన నా గురజాడ నా మీద ఇటువంటి కేసు పెట్టాడే అని బాధతోటి రెండు వీడియోలు చేసుకున్నాను తొమ్మిది నెలల క్రితం. ఆ తొమ్మిది నెలల దాంట్లో నేను బ్లేమ్ చేస్తున్నా, నేను ఏడ్చుకుంటూ నా దురదృష్టం కోల్పోయాను పిల్లల్ని, నా బతికిలా అయిపోయింది. పెళ్ళిళ్ళు నోములు వ్రతాలు చేసుకోవాల్సినటువంటి కుటుంబంలో పుట్టి ఆ ఆలోచన నేను ఇలా అయిపోయాను అని బాధతోటి రెండు వీడియోలు చేసుకుంటే, మరి ఇప్పుడు వీడియోల్లోకి వస్తున్నటువంటి వీళ్ళందరూ తొమ్మిది నెలల నుంచి ఏం చేశారండి? తొమ్మిది నెలలుగా ఉన్నటువంటి నా వీడియోలను ఉపయోగించుకుంటూ నా ఫోటో పెట్టి అప్పుడు నేను పడిన బాధలన్నీ ఇప్పుడు అప్లై చేస్తూ ఎవడు పడితే వాడు వచ్చి మీడియాలో మాట్లాడుతున్నారు. వీడి యూట్యూబ్లో నిమిషానికి ఒకడు నిమిషానికి ఒకడు వీడియో చేసి పెడుతున్నారు. ఈ వీడియోలు ఎవరు చేస్తున్నారు? నన్ను అన్నాడు. నన్ను ఎవరు? సత్యనారాయణమూర్తి గారు తమరు నిన్న ఇంటర్వ్యూలో ఇంతకాలానికి పతి పాతికేళ్లకి పిల్లలు గుర్తుకొచ్చారా అని ఆయన మా వంద కోట్లు మూడు వందల కోట్లు సంపాదించాడు కాబట్టి ధనం కోసం వచ్చానని తమరే అంటున్నారు యాంకర్ తోటి. మీకు తెలియదు సత్యనారాయణమూర్తి గారు, రాజమండ్రి నుంచి మీరు ఫ్యామిలీతోటి హైదరాబాద్ రండి, మీ స్టేషన్కి కారు పంపిస్తాను. నా ఇంటికి వచ్చి నా వైభవం ఏంటో నా సంపద ఏంటో నేను కష్టపడి మూడు ఎంఏలు చేశానండి, సంస్కృతం, తెలుగు, మ్యూజిక్. అమెరికా వాళ్ళకి ఆన్లైన్లో క్లాసులు చెప్పుకుని పాఠాలు చెప్పుకుంటూ ఇంట్లో సంగీతం నేర్పుకుంటూ సంస్కృతం పాఠాలు కళాశాలలో చెప్పుకుంటూ సంపాదించిన ధనంతో నేను నా జీవితానికి సరిపడ సంపాదించుకున్నాను. నా వైభవం చూడాలంటే రండి హైదరాబాద్, వారం రోజులు చక్కటి ఆతిథ్యం మంచిగా వండి పెడతాను, రండి సత్యనారాయణమూర్తి గారు. మీలాంటి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి అవాకులు చెవాకులు పేలేటువంటి వాళ్ళు చూడాలి, ఒక్కళ్ళైనా నా బతుకు చూడాలి. డబ్బులు ఆశించి నేను చేస్తున్నాను వీడియోలు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నీ పిల్లలు గుర్తుకొచ్చారా? అసలు who are you? మీరెవరండి నా గురించి నా పిల్లల గురించి అడగడానికి? వాళ్ళు నా పిల్లలు, ఎక్కడున్నా నా పిల్లలే. నా జీవితం మొత్తం ఆ ప్రేమకే అంకితం. నా పిల్లల గురించి నేను ఆలోచించుకోగలను. పాతిక సంవత్సరాల తర్వాత నా పిల్లలు కావాలని నేను అడగలేదే, వాళ్ళు రావాల్సిన అవసరం లేదు. ఎక్కడో అక్కడ సుఖంగా ఉండాలనుకున్నాను, ఉంటున్నారు. వాళ్ళ జీవితంలో దగా చేసిన వాడు మాట్లాడట్లేదు, బాగానే ఉన్నాడు. దగా పడిన నేను కూడా బాగానే ఉన్నాను, మాట్లాడట్లేదు. మధ్యలో మీరందరూ రేగిపోతున్నారు ఎందుకండి? మరి తొమ్మిది నెలల క్రితం చేసినటువంటి వీడియోల్ని ఇప్పుడు ఎందుకు లాగుతున్నారు? తొమ్మిది నెలలు ఏం చేశారు? డబ్బు కోసం నేనా? నేను ఎప్పుడైనా డబ్బు కావాలని, పిల్లలు కావాలని కానీ వాళ్ళ ధనం గురించి ఏమన్నా మాట్లాడిన వీడియోలు ఏమన్నా ఉన్నాయో చూపించండి.
నా కళ్ళ ముందు పెరిగిన వాడు, నాకంటే రెండేళ్ల చిన్నవాడు, నన్ను దగా చేశాడు అనే ఒక్క చెడు తప్పితే కష్టపడ్డాడు, ప్రతిభ ఉంది, ప్రపంచాన్ని ఏలుతున్నాడు. అన్ని వీడియోలు చూస్తాను, సంతోషపడతాను. పోయిన జీవితం ఏదో పోయిందిలే, అయిపోయింది. నా పిల్లలు ఫారెన్లో ఉన్నారనుకుంటాను, వాళ్ళు వీడియోల్లో చూస్తున్నట్టుగా నేను కూడా వీడియోల్లో నా పిల్లల్ని చూసుకుంటున్నాను, నా కుటుంబాన్ని చూసుకుంటున్నాను. నేను ఒక ఋషిలాగా ఆధ్యాత్మికమైనటువంటి దృష్టిలో నేను భగవంతుడు సేవ చేసుకుంటూ బతుకుతున్నాను. పిల్లలకి సంగీతం నేర్పుకుంటాను, సంస్కృతం నేర్పుకుంటూ బతుకుతున్నాను. తొమ్మిది నెలల క్రితం చేసినటువంటి నా వీడియోని ఇప్పుడు లాగి నా ఫోటో పెడుతున్నారు. నేను అప్పుడు పడిన పిల్లల కోసం బాధపడినటువంటి నా కడుపులో మంటతోటి నేను ఏదో చేసుకున్నవన్నీ పెట్టి నీకేం కావాలమ్మా? ఒక్కొక్కడు పొద్దున ఫోన్ చేస్తున్నాడు, నిన్న కూడా ఫోన్ చేశాడు. ఈ పోరాటం దేనికి? ఎవడు పోరాడాడయ్యా? పోరాడి డబ్బులు అడుగుకునేంత దుస్థితిలో నేను లేను. ఆత్మవిశ్వాసం ఉన్న ఆడదాన్ని. ఎప్పుడైతే బయటకు వచ్చానో అప్పుడు భగవంతుడు నా వెనకాలే ఉన్నాడు. ఆత్మవిశ్వాసంతో నేను చదువుకున్నాను, సంపాదించుకున్నాను, సంపాదించుకుంటున్నాను. నీలాంటి వాళ్ళకి సంవత్సరం ఆతిథ్యం ఇవ్వగలిగే శక్తి కలిగిన దాన్ని నేను. ఆ ధనం ఒక్క పైసా నాకు అవసరం లేదు. పిల్లలు రావాలని అనుకోవట్లేదు, వాళ్ళు అక్కడ ఉన్నారు, హాయిగా ఉన్నారు, ఉంటున్నారు, ఉంటారు. నా వెనకాల భగవంతుడు ఉన్నాడు. నారు పోసిన వాడే నీరు పోస్తాడు, పుట్టించిన వాడే తీసుకెళ్తాడు. వేల మంది శిష్యులు ఉన్నారు, వెల్ విషర్స్ ఉన్నారు. నీచంగా వీడియోలు చేయవలసిన అవసరం నాకు లేదు. ఈ వీడియోలు ఎవరు చేస్తున్నారో కనుక్కోమని మీ గురువు గారికి చెప్పు. అహంకారంతో రేగిపోతున్నాడు కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు నా మీద. మరి కేవలం సుగ్రీవుడు భార్య వాలి అని చెప్పిన దానికే క్రిమినల్ కేసు పెట్టాడు. పేరు పెట్టి దున్ నిన్ను ఉతికేస్తున్నారే, మరి వీళ్ళ మీద పెట్టమని క్రిమినల్ కేసులు ఉన్నాయి కదా కోర్టులు. ఆడది లోకువా, నా మీద క్రిమినల్ కేసు పెడతావు? వీళ్ళని ఎవరిని ఎందుకు పెట్టట్లా? నోరు మూసుకుని ఇంట్లో ఎందుకు కూర్చున్నావు? ఈ వీడియోలకి నాకేం సంబంధం లేదు. ఇవి నేను తొమ్మిది నెలల క్రితం చేసుకున్న వీడియోలు, నా పేరుతో నేను చేసుకున్నాను. నేను ఎవడి పేరు పెట్టలేదే, ఎవరిని దూషించలేదే. నా కొడుకుని గురించి అనుకున్నాను నేను. కొడుకుని తల్లికి నాకు హక్కు ఉంది. నవమాసాలు మోసి వాడిని ప్రేమగా పెంచిన పెంచిన నాకు నా కొడుకు గురించి మాట్లాడే హక్కు ఉంది. మాట్లాడే నా ఫోటో పెట్టి నా వాయిస్ను ఉపయోగించుకుంటూ మొత్తం నీ గురువు వెర్రివాడో తెలివైన వాడో తెలివి తక్కువవాడో చెప్పుకోపోయి వాడి కీర్తిని దిగదార్చడానికి వాడి శత్రువులు చేస్తున్నటువంటి వీడియోలు అవి. అహంకారం కదా, ప్రతి వాడిని లాగుతాడు, ఛాలెంజ్లు చేస్తాడు కదా. దమ్ముంటెర్రా, నా ఎదురుగుండా నిలబడు. ఈ పొగరుతోటే ఇదివరకు దెబ్బలు తిన్నాడు. ఇప్పుడు కూడా పొగరెందుకు, అహంకారం ఎందుకు? ఈ అహంకారంతో మొత్తం శత్రువర్గం అంతా ఏకమై పెట్టుకుంటున్న వీడియోలే. వెల్విషర్గా వస్తున్నాడు ఒక్కొక్కడు, నిమిషానికి ఒక వీడియో చేస్తున్నాడు. ఆయన పెద్ద భార్య చిన్న భార్య, మీకెందుకయ్యా పెద్ద భార్య చిన్న భార్య? ఈ ప్రపంచంలో ప్రతివాడికి ఒక చరిత్ర ఉంది, దుష్ట చరిత్ర. పడ్డా నేనే నోరు మూసుకున్నాను, మీకేలా? నా మీద బురద జల్లుదాను ప్రయత్నం మీరు. నలభై ఏళ్ల క్రితమే ఈ నీచుడే నన్ను బురదలోకి తొక్కేశాడు. ఆల్రెడీ నేను బురదలోనే ఉన్నా. బురద లేనటువంటి వాడు కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న ఆ వ్యక్తి మీద బురద చల్లుతున్నారు మీరు. ప్రతి మనిషికి ఒక వీక్ పాయింట్ ఉంటుంది. எல்லா మనిషిని లాగాలా అని ఆలోచించారు. నా వీడియోలు దొరికి వాటిని పెట్టుకున్నారు. మనిషిని మొత్తం లాగి వైరల్ అయిపోయి ప్రతి ఛానల్ వాడు అడ్డమైన ఎక్కడెక్కడో వెర్రి మొహాలన్నీ కూడా స్టేజ్ వచ్చేసి కెమెరా ముందుకొచ్చి garikapati వారిని ఏమన్నా అంటే సంధ నేను సహించను. ఒక్కొక్కటి వాడుకుంటున్నారు, నా పేరు వాడుకుంటూ నా వీడియోలు వాడుకుంటూ వాడి పరువు తీస్తున్నారు అవతల. ఆ అహంకారికి కావలసిన దెబ్బది. ఇప్పుడు ఈ పరువు తీస్తున్న వీడియోలు వాళ్ళు ఎవరో కనుక్కో, దమ్ముంటే మీ గురువు గారిని వాళ్ళ మీ క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పి. ఈ వీడియోలకు కానీ వీటికి కానీ నాకు సంబంధమే లేదు. I don't want money. నా పిల్లలు కూడా నాకు అవసరం లేదు, వాళ్ళ నుంచి నాకేం అవసరం లేదు. నేను హాయిగా బతుకుతున్నా. రమ్మంటున్నాను కదా, వచ్చి చూడండి నా ఇల్లు, నన్ను చూడండి. నోటికొచ్చినట్టు మాట్లాడడం కాదు, ఎవడు పడితే వాడు. గవర్నమెంట్ టీచర్ కామేశ్వరి వీళ్ళిద్దరికి ప్రేమ అట. తెలిసి తెలియని కథలు బాగా ఎక్కడో ఇంత సమాచారం పట్టుకుని దానికి రో రంగులు అద్ది కథలు కల్పించి ఛీ, అవి నాలికలైనా తాటిపట్టెలా. నన్ను వాడుకుని నన్ను వాడుకుని ఆ మనిషి కీర్తిని దిగజారుస్తున్నారు. కీర్తి పోతున్నందుకు ఎవడు చేస్తున్నాడో తెలుసుకోమను నీ గురువుగారు. ఆ పెట్టిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టుకోమను. డబ్బులు ఉన్నాయి కదా పెట్టుకోమను. నా దగ్గర నేను బతకడానికే ఉన్నాయి డబ్బులు, క్రిమినల్ కేసులు పెట్టడానికి లేవు. నన్ను ఏదో చేద్దామనుకుంటారు. I'm not celebrity. ప్రపంచానికి నేను ఎవరో తెలియదు. గుట్టుగా భగవంతుడి సేవలో బతుకుతున్నాను. నాకు వచ్చిన లాభము లేదు, నష్టము లేదు. అనుబంధాలు కూడా అక్కర్ల, బోర్డర్ దాటేశా. ఏ అనుబంధం నన్ను తాకదు. సుఖము దుఃఖము సంతోషము విచారము అన్నింటినీ ఒక ఒక్కలా తీసుకునే స్థాయికి వచ్చేసాను. అప్పటికి ఇప్పటికీ నిలిచి ఉన్నది ఒక్కటే, పిల్లల మీద ప్రేమ మాత్రమే. మన వరాలు వస్తే ఓ గొలుసో ఓ నగ పెడదాం అనుకుంటారు. కానీ ఇప్పుడు వాళ్ళందరితో కలిసి బతికేటువంటి జీవనాన్ని నేను కోరుకోవడం లేదు. చివరి దశలో రామకృష్ణ అనుకుంటున్నాను, హాయిగా బతుకుతున్నాను. వీడియోలు నేను చేస్తున్నాను డబ్బు కోసమో కీర్తిని దిగజార్చడం కోసమో. మా ఊరివాడు నాకు అన్యాయం చేసిన ప్రపంచంలో నలుమూలలా తిరిగి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్నవాడు మా ఊరివాడు.
మా కులం వాడు, నా కుటుంబంలోని వాడు నాకు ద్రోహం చేసినా కానీ, అపకీర్తి పాలవ్వాలని కానీ, వాడి కీర్తికి బాధ ఇలా లాగేస్తున్నారని నాకు చాలా బాధ అవుతుంది. ఇంత కీర్తి ఎంత కష్టపడి సంపాదించుకున్నాడు, దాన్ని కోల్పోవడం లేదు. కారణం అహంకారం అండి, అహంకారం. తర్వాత నేను ఏడ్చిన శాపం కూడా తగులుతుందేమో, సర్వనాశనం అయిపోతావురా అన్నాను. మొదటిసారి ఒక్కరోజులో విడాకులు ఇప్పించినప్పుడు అదే తగిలుతోందా? వీడి అహంకారమేనా? ఇంత సంపాదించినటువంటి కీర్తి కూడా అధోగతి పాలు అవుతోంది. కళ్ళు తెరుచుకొని ఎవడు చేస్తున్నాడో వీడియోలను పట్టుకోమను, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టుకోమను. నారాయణ సూర్య ఎవరు సూర్య సత్యనారాయణమూర్తి గారు ఆస్ట్రాలజీలో మీరు పాపం డాక్టరేట్ చేసినట్లున్నారు, అవి చూసుకోండి. గురువుగారు వీడియోలు మీకెందుకండి? గురువుగారు గురువుగారు అంటున్నాడు ఒక్కొక్కడు, ఆయన బయటికి లాగేస్తున్నారు. చాలా గౌరవంగా మాట్లాడుతున్నారు, లోపాలన్నీ పట్టుకు లాగుతున్నారు. పెద్ద భార్యో చిన్న భార్యో పడ్డది నేను, నేనే వదిలేస్తాను. మీరందరూ గిజ గిజ గిజలాడుతున్నారు ఎందుకు? ఇంకా వీడియోలు చేయకండి, చేసినా నాకేం సంబంధం లేదు. ఎప్పుడన్నా కాలితే, ఒళ్ళు మండితే, బుద్ధి జ్ఞానం ఉంటే ఎవడు చేస్తున్నాడు ఈ వీడియోలు కనుక్కుంటాడు, ఆ నీచుడే వాళ్ళ మీద తిరగబడతాడు. నాకేలా, నేను హాయిగా ప్రశాంతంగా ఉన్నాను. లేనిపోని కథలు అల్లి ప్రతివాడు మీడియా ముందుకు రావడానికి ట్రై చేయండి. మీ వ్యూస్ కోసమని, మీరు అందరికీ కనపడడం కోసమని ఒక టాపిక్ తీసుకుంటాడు ఒక్కొక్కడు, రేగిపోతున్నాడు రేగిపోతున్నాడు కథలు. ఏం తెలుసు కథలు మాట్లాడతారు. ఎదరవాడిని తిట్టే ముందు, ఇలా చూపించే ముందు వేళ్ళు మీ వైపు ఎన్నున్నాయో చూసుకో. ఎవడి కుటుంబంలో వాడు బాధలు వాడు పడతాడు. కుటుంబ గోళలు మీకేలా? సంఘాన్ని సంస్కరిస్తున్నాడు, బాగుపడే మాటలు చెప్తున్నాడు, వినండి. కడుపు మండితే నేను తిడతాను, నాకు అన్యాయం చేశాడు కాబట్టి ఆ హక్కు కూడా నాకుంది. మీ అందరూ ఎంటర్ అయిపోయి పెద్ద నా వెల్ విషర్గా అనుకుంటున్నారా, లేదా ఆయన వెల్ విషర్సా? వారు మీకేం సంబంధం? పిచ్చి పిచ్చి వీడియోలు చేయకండి, ఎవరి పర్సనల్లోకి వెళ్ళకండి, మీ బతుకులేవో మీరు చూసుకోండి. ఎవడు పడితే వాడు వీడియోల్లోకి రాకండి. నమస్కారం.